నమస్తే, welcome to our channel. Andhra Pradesh లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ లో కీలక పరిణామం చోటు చేసుకుందనే చెప్పవచ్చు. మరి ఇప్పటికే సిట్ అధికారులు ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. అందులో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రస్తావించారు. మరి ఇప్పుడు అనుబంధ ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డి కోటరీలోని ముగ్గురు అధికారులను ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఎవరా ముగ్గురు, ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో చూసుకున్నట్లయితే వైసీపీ కీలక నేతలు raj kasireddy మొదలుకొని mithun reddy వరకు దాదాపు 12 మందిని అరెస్ట్ చేశారు మేడం. మరి ఈ స్కామ్ కి సంబంధించి ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయడం మనకు తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఈ అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేయడం, అందులో జగన్మోహన్ రెడ్డి కోటరీలోని ముగ్గురు అధికారుల పేర్లు ఉన్నట్టుగా, వారి పాత్ర ఏంటో ఉన్నట్టుగా మొత్తం ఈ ఛార్జ్ షీట్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి ఆ ముగ్గురి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు, ఏమంటారు?
అంటే ఇప్పుడు ఆల్రెడీ గత నెల వాళ్ళు మొట్టమొదటి ఛార్జ్ షీటు 19వ తారీఖున వేశారు. వేశాక అప్పుడే చెప్పారు 3 వారాల్లో మళ్ళీ ఇంకొక ఛార్జ్ షీట్ వేస్తామని. అప్పుడు వాళ్ళు జగన్ పేరు ప్రస్తావించడం జరిగింది. ఇవాళ ఇచ్చే ఛార్జ్ షీట్లో పూర్తి వివరాలు వాళ్ళు ఇస్తున్నారు. అదే కాకుండా మళ్ళీ వచ్చిన నెల ఇంకో ఫైనల్ ఛార్జ్ షీట్ అనుకోవాలా మరి ఏమనుకోవాలో మనకు తెలియదు. ఇంకొక ఛార్జ్ షీట్ కూడా నెక్స్ట్ మంత్ వేయబోతున్నారు. సో ఇవాళ ఇచ్చిన దాంట్లో క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటో అర్థమవుతుంది మనకి. అంటే ఆయన పాత్ర ఉంది అని తేలేలాగా అంశాలు ఉండబోతున్నాయని. రెండోది, మీరు చెప్పినట్టుగా ఆ ముగ్గురు అధికారులు ఇంకెవరున్నారు? raj kasireddy మెయిన్ అతనే కదా. raj kasireddy ద్వారా ఈ ముడుపులు అంటే కృష్ణమోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పినట్టుగా ఆయన తీసుకెళ్ళి ఇవ్వడం, తన వాటా సొమ్ము తనే తీసుకున్నాడు, తీసుకుని వెళ్ళిపోయాడు అనేది ఇవాళ ఛార్జ్ షీట్లో వాళ్ళు పొందుపరచబోయే అంశం. ఇంకొకటి ఏంటంటే ఎవరు raj kasireddy, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ప్రతి ఒక్కటి సవ్యంగా చేరుతోందా లేదా అని తెలుసుకుని అతను తనకు వచ్చిన సొమ్ముని తన కారులోనే ఇంటికి పట్టుకెళ్ళాడు అనేది మనకు తెలుస్తుంది. అదేవిధంగా గోవిందప్ప బాలాజీ భారతీరెడ్డి గారితో ఇన్ అండ్ అవుట్ ఉండే మనిషి, మొత్తం ఆర్థిక లావాదేవీలు చూస్తారు కాబట్టి ఆయన కూడా డిస్టిలరీస్ దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకున్నారు. ఆయన తీసుకున్నారా లేకపోతే ఇతను ఎవరు ధనుంజయ రెడ్డి గారు కూడా డైరెక్ట్ తీసుకున్నారు, కొన్ని డిస్టిలరీస్ ఇచ్చారు అని తెలుస్తుంది. సో మొత్తం మీద మీకు ఒక క్లియర్ కట్గా ఒక పిక్చర్ అయితే వచ్చేసింది. వీటన్నింటిలో రాజ్ కసిరెడ్డితో పాటు ఈ ముగ్గురు అధికారులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళ నలుగురు కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా పాటించారు. సో అంతిమ లబ్ధిదారుడికి డబ్బులు ఇచ్చేశాక మిగిలిన దాంట్లో వీళ్ళు అది ఎంత భాగమో మనకు తెలియదు, 10వ వంత, 12వ వంత, 15వ వంత, మొత్తానికి వీళ్ళు లబ్ధి అయితే పొందారు. సో సిట్ అధికారులు వీళ్ళందరి ఇళ్ళు సోదాలు చేశారు.
చేసి వాళ్ళ కీలక డాక్యుమెంట్స్ తీసుకున్నారు. ముఖ్యంగా ధనంజయ రెడ్డి దగ్గర నుంచి, గోవిందప్ప బాలాజీ దగ్గర నుంచి అనేది తెలుస్తుంది మనకి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఇప్పుడు ఒకటండి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు అనుకునే కంట జగన్మోహన్ రెడ్డి ఎలాగా ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు. కానీ అరెస్ట్ అయ్యాక ఆయన మళ్ళీ బెయిల్ మీద బయటకు రావడం కాదు ప్రజలు కోరుకుంటున్నది. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? శాశ్వత నివాసం ఏర్పరచుకోవాలి ఆయన జైల్లో అని. అంటే ఇప్పుడు ఎక్కడా కూడా ఆయన శాశ్వత నివాసం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి లోటస్ పాండు, పోనీ అది పూర్తిగా ఆయన సొంతమా అంటే సగం చెల్లెలకి వెళ్తుంది. సరే, తాడేపల్లి ప్యాలెస్ ఆయన పంతానికి పోయి కట్టించుకున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ లోకల్ మనిషి కాదు, లేకపోతే ఎవరు లోకేష్ లోకల్ కాదు, నేను లోకల్ అని చెప్పి కట్టించుకున్నాడు. కట్టించుకున్నాక ఎంతకాలం ఉంటున్నాడు ఆయన? నెలలో సగం రోజులు కూడా ఉండడు. మళ్ళా మరి ఒక ప్యాలెస్ మాకేం సరిపోతుంది, లెవెల్ కదా. మళ్ళీ ఇంకో ప్యాలెస్ యలహంక, యలహంక ప్యాలెస్లో కూడా వారంలో 3 రోజులు 4 రోజులు ఉంటాడు ఆయన. కాబట్టి పోనీ రిషికొండ కట్టించుకున్నాడు ప్రేమగా అనుకుంటే 500 కోట్లు పెట్టి, పాప ఇప్పుడు మన రోజా గారు ఆల్రెడీ ఆడుదాం ఆంధ్రాలో ఇరుక్కున్నారు, మళ్ళీ అందులో కూడా ఏమైనా ఇరుక్కుంటారు. మరి అందులో ఆవిడేం తిందో ఈయనకేం పెట్టిందో అన్నగారికి, మరి గిఫ్ట్గా ఆయన ఏమి ఇచ్చాడో, ఈవిడ రాఖీ కడతాను నాకు జీవితకాలం జగనేనా ఇదని నిన్న కూడా చెప్పుకుంది కదా ఆవిడ. కాబట్టి పాప అదే అలా బెడ్స్ కొట్టింది. మీరు వేరే 13 లక్షలు ఇచ్చి బంగారం కమ్మోడు కూడా కట్టించారు, చెల్లెలు గారు ప్రేమగా కట్టించింది. మరి ఇంక అంతకు మించి ఏమైనా ఉందా దరిద్రం? సో నేను అనేది ఏంటంటే ఎక్కడా శాశ్వత నివాసం లేకుండా చేశారు మీరు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలండి? ఒక శాశ్వత నివాసం కావాలంటే కదలకుండా ఆయన కుదురుగా కూర్చుంటే ఆయన బుర్ర కుదురుగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ తిరగడం వల్ల ఆయనకి ఏమైందంటే ఇటు అటు he is not able to concentrate. ఎంతసేపు డబ్బు లిక్కరు డబ్బు లిక్కరు, ఆయన బుర్రంతా పాడైపోయింది. ఇప్పుడు అది మళ్ళీ సెట్ అయ్యి ఆయన ఒక మామూలు మనిషి కావాలి, సైకో జగన్ నుంచి ఆయన మంచి జగన్ మామూలు జగన్ అని అనిపించుకోవాలంటే ఒక 10 ఏళ్ళు కదలకుండా మీరు శుభ్రంగా ఒక జైల్లో వేసేసారంటే, లేదు జీవిత ఖైదు అంటారంటే 14 సంవత్సరాలు వేసారనుకోండి, అప్పటికి పూర్తిగా సెట్ అయ్యి వస్తాడు ఆయన. ఇంకా రాజకీయం అనే పదం ఎత్తకుండా హ్యాపీగా వ్యవసాయం చేసుకున్న ఆయన ఎక్కడా పులివెందుల్లో తన శేష జీవితాన్ని గడిపితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు 52 ఏళ్ళు ఎంతో కదా, అంటే చాలా యంగ్ ఆయన చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేస్తే. 52 అంటే పోనీ 14 ఏళ్ళు వేసుకుంటే 66 ఏళ్ళు, 66 ఏళ్ళు వస్తే ముసలి వాళ్ళు అయినట్టు ఆయన దృష్టిలో. కాబట్టి ఇంకా రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పి హ్యాపీగా తన ఏమంటారు శేష జీవితాన్ని అక్కడ గడిపితే చూడటానికి బాగుంటుంది, వినటానికి బాగుంటుంది. ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊపిరి తీసుకుంటారు. కాబట్టి ఇవాళ ఈ సిట్ ఏదైతే ఉందో సిట్టు దర్యాప్తు చాలా పెర్ఫెక్ట్గా బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళు. అంటే ఎక్కడ తొందరపాటు లేకుండా, తడబాటు లేకుండా తత్తరపాటు లేకుండా కూల్గా వెళ్తుందండి. అందుకని ఇవాళ వీళ్ళు సిట్టా గిట్టా మరొకటా అన్నా కూడా, మీరు ఏ ఇట్ అన్నా కూడా
ఇక్కడ ఇంకో అంశం మేడం, ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరుని ప్రస్తావించడం జరిగింది. అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. అందులో జగన్ అంటే ఈ వీళ్ళ ముగ్గురి పాత్రను చెప్పడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి పేరును కూడా ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా వాళ్ళు ముందే చెప్పారు కదా. ఇప్పుడు మొన్న వాళ్ళు ఫస్ట్ ఛార్జ్ షీట్ ఏదైతే దాఖలు చేశారో లాస్ట్ మంత్ 19న, అప్పుడే సిట్ చెప్పింది నెక్స్ట్ దాంట్లో మేము జగన్ పాత్ర వివరంగా మీకు చెప్తాము, ఛార్జ్ షీట్లో వారి గురించి వివరంగా ప్రస్తావిస్తామని చెప్పారు. సో ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురితో పాటు మొత్తం నలుగురు అనుకోండి, అంటే ముగ్గురు గురించి డీటెయిల్డ్గా ఇచ్చింది. ఎలాగా Raj Kasireddy is the prime కదా, అంటే ఈ మొత్తం చేయించింది చేసింది అంతా అతనే కాబట్టి మొత్తం నలుగురు ప్లస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి అంటే ఇప్పుడు క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, ఏం చేయించారు, ఎలా చేయించారు, అంతిమ లబ్ధిదారుడికి డబ్బులు ఎలా వెళ్ళాయి, మిగిలిన వాళ్ళు ఎంతెంత ముడుపులు తీసుకున్నారు, వాళ్ళు ఎంత నిష్పత్తిలో తీసుకున్నారు అనేది కూడా ఇక్కడ బహుశా మెన్షన్ చేస్తారు. ఎందుకంటే ఇవాళ వాళ్ళ దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు బంగారం కొన్నారా, భూములు ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా పెట్టారు కదా, కొంతమంది రియల్ ఎస్టేట్లో పెట్టుకున్నారు, కొంతమంది బెంగళూరు తరలించారు. అంటే రకరకాల మార్గాల్లో వీళ్ళు వాళ్ళ సంపదను వృద్ధి చేసుకోవటానికి చూసుకున్నారు. కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయండి. మరి వెంకటేష్ నాయుడు ప్రస్తావన నెక్స్ట్ ఛార్జ్ షీట్కి వస్తుందా, ఈ ఛార్జ్ షీట్లోనే ఉంటుందా అనేది కూడా తేలాలి మనకి. మరి తమన్నా భాటియా తన ఇన్వాల్వ్మెంట్ ఏంటి, వైట్ అండ్ గోల్డ్ అందులో మరి ఏమన్నా వీళ్ళు బంగారం కొనుగోలు చేశారా, అది కూడా బయటకు రావాలి. అంటే ఏది ఏమైనా ప్రతిదీ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో సినిమా యాక్టర్స్ లేకుండా, అంటే చిత్ర పరిశ్రమతో అనుబంధం లేకుండా ఏ అవినీతి పూర్తి కాదా అనేది వాళ్ళ మనకి సందేహంగా ఉంది.
మరి మొత్తానికి వీళ్ళ ముగ్గురితో పాటు జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ అడిషనల్ ఛార్జ్ షీట్లో సిట్ అధికారులు ప్రస్తావించే ఉంటారని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.